వందనాలయ్యా గురుకుల తిలక మీపై వాలింది చిలుక, బహువయ్యారమొలక గురుబోధ వల్లించు చిలుక, వేద శాస్త్రాలు మీ నోట పలుక. అహ వందనాలయ్యా గురుకుల తిలక మీపై వాలింది చిలుక, బహువయ్యారమొలక గురుబోధ వల్లించు ఈ చిలుక, వేద శాస్త్రాలు మీ నోట పలుక. వందనాలయ్యా గురుకుల తిలక మీపై వాలింది చిలుక, బహువయ్యారమొలక గురుబోధ వల్లించు చిలుక, వేద శాస్త్రాలు మీ నోట పలుక. అహ వందనాలయ్యా గురుకుల తిలక మీపై వాలింది చిలుక, బహువయ్యారమొలక గురుబోధ వల్లించు ఈ చిలుక, వేద శాస్త్రాలు మీ నోట పలుక.